యుక్తిబలం. పూర్వం కాశ్మీర దేశాన్ని అవంతివర్మ పరిపాలిస్తూ ఉండినప్పుడు ఏటా కరువులు వచ్చేవి. జనం తిండికి లేక అల్లాడిపోతూ ఉండేవారు. కాశ్మీరు ఎత్తైన కొండల నడుమ ఉన్న దేశం. అక్కడి నదులు కొండల మీద పుట్టి మహావేగంగా దిగువకు ప్రవహిస్తాయి. ఆ కారణం చేత నదులు పొంగటం అనేది తరచుగా జరుగుతూ ఉండేది. నిజానికి అక్కడి భూమి చాలా సారవంతమైనది. మహాపద్మ సరస్సు కింద అనేక వేల ఎకరాలు చక్కగా సాగు అయి బంగారు పంట పండేది. అయితే అది ప్రజలు అనుభవించే లోపుగా ఆ ప్రాంతంలోని వితస్తా నది పొంగటము, నది వెల్లువ సరస్సులోకి ప్రవహించటము, సరస్సు పొర్లి పంటలు నాశనం కావటము జరుగుతూ ఉండేది. అవంతివర్మ ఎంతో ధర్మపరుడు. తన వల్ల ఏదో ద్రోహం జరగటం చేతనే తన ప్రజలు ఈ విధంగా కాటకం పాలవుతున్నారని అనుకున్నాడు. దేవుళ్లకు ఎన్నో పూజలు చేయించాడు, గ్రహాలకు శాంతులు చేయించాడు, యజ్ఞాలు క్రతువులు చేయించాడు. ఎన్ని చేసినా వరదలు నిలిచిపోలేదు. ఇలా కొంతకాలం జరగగా రాజు చెవిని ఒక వార్త పడింది. సుయ్యా అనేవాడొకడు తాను వరదలు పోగొట్టగలనని కనపడ్డ వాళ్ళందరి ఎదుట ప్రగల్భాలు పలుకుతున్నట్ట. వాణ్ణి జనం పిచ్చివాడి కింద జమకట్టి తెగ వాగించి ఆనందిస్తున్నారు. ఏటా వచ్చే కాటకాలను పోగొట్టడానికి ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉన్నందువల్ల అవంతివర్మ సుయ్యాను తన వద్దకు పిలిపించాడు. అతను వచ్చి నమస్కారం చేసి నిలబడ్డాడు. నీవు కాటకాలను పోగొడతానంటున్నావట, నిజమేనా అని అడిగాడు రాజు. చిత్తం మహాప్రభు, వరదలు పోతే కాటకం దానంతట అదే పోతుంది అన్నాడు సుయ్య. వరదలు ఎలా పోతాయి, నువ్వు పోగొడతావా అన్నాడు రాజు. చిత్తం, పోగొట్టగలను అన్నాడు సుయ్య. మేము చెయ్యలేని పనిని నీ ఒక్కడవే ఎలా చేయగలవు అన్నాడు రాజు. డబ్బిప్పించండి, ప్రపంచంలో డబ్బు చెయ్యలేని పని ఏముంటుంది అన్నాడు సుయ్య. మా ఖజానాలో ఉన్న డబ్బంతా పట్టుకుపో, కానీ వచ్చే ఏడు వరదలు రాకుండా చెయ్యి అన్నాడు రాజు. మంత్రి రాజును వారించటానికి ప్రయత్నించాడు, కానీ రాజు వినిపించుకోలేదు. సుయ్య ఖజానా నుంచి తాను మోయగలిగినన్ని బంగారు నాణేలు మూటగట్టుకుని బయలుదేరాడు. ప్రజలు అతని వెనకడితే కేకలు పెడుతూ గేలి చేస్తూ బయలుదేరారు. రాజును మోసం చేయాలని సుయ్యా డబ్బు కాజేశాడని కొందరన్నారు. సుయ్యాతో పాటు రాజుకు కూడా పిచ్చి పట్టిందని మరికొందరన్నారు. సుయ్యా ఆ ధనం తీసుకుపోయి ఏం చేస్తాడో చూడాలని అందరికీ బుద్ధి పుట్టింది. ఏటా వరదలు తెచ్చే వితస్తా నది కొంత దూరం వెళ్ళాక కొండల సందుగా కనుమలో గుండా ప్రవహిస్తుంది. అనేక వందల ఏళ్లుగా బ్రహ్మాండమైన బండరాళ్లు రెండు వైపులా గల కొండల మీది నుంచి దొర్లి వచ్చి నదికి అడ్డంగా వంతెనలాగా పడి ఉన్నాయి. వరదలు వచ్చినప్పుడు తప్ప మిగతా సమయాల్లో ప్రజలు ఇక్కడే నదిని దాటుతూ ఉంటారు కూడాను. ఈ రాళ్ల వంతెన మూలంగానే వరదలు రావడము, సరస్సు పొర్లటము, పంటలు నాశనం కావటము జరుగుతూ ఉండేది. సుయ్య డబ్బు మూట మోసుకుని ఈ ప్రాంతానికే చేరుకున్నాడు. అతని వెనకనే అనేక వేల మంది మనుషులు కూడా వచ్చారు. సుయ్య నదికడ్డంగా ఉన్న రాళ్ల మీదికి పోయి మూటలో నుంచి బంగారు నాణేలు తీసి రాళ్ల మధ్య గుప్పిళ్లతో పడేస్తూ అవతలి ఒడ్డుకు పోసాగాడు. జనంలో హాహాకారాలు బయలుదేరాయి. సుయ్యా నిజంగా పిచ్చివాడేనని రుజువయ్యింది. లేకపోతే బంగారం ఆ విధంగా నదిలో పారబోస్తాడా? వాణ్ణి ఆపడానికి కూడా ఎవరికీ శక్యం కాలేదు. జనంలో కొందరికి అకస్మాత్తుగా చైతన్యం కలిగింది. కొందరు గబగబా నీటిలోకి దిగి బంగారం కోసం వెతకసాగారు. మరికొందరు ముఠాలుగా చేరి పెద్ద పెద్ద బండరాళ్లను ఒడ్డుకు తోసి వాటి కింద ఉన్న బంగారు నాణాలు ఏరుకోసాగారు. కొద్ది కాలానికి ఆ వార్త చుట్టుపక్కల గ్రామాలకు పాకింది. లక్షలాది జనం వచ్చి అనేక వందల ఏళ్లుగా నదికి అడ్డంగా పడి ఉన్న రాళ్లను ఒడ్డుకు పట్టించసాగారు. వాళ్ల ప్రయత్నాలను ప్రోత్సహించటానికి సుయ్య ఖజానా నుంచి ఇంకా ఇంకా బంగారు నాణేలు తెచ్చి కదిలించని రాళ్ల సందుల్లో పడేయసాగాడు. సాయంకాలంలోపుగా రాళ్ల వంతెన దాదాపు నిర్మూలమైపోయింది. కష్టపడి పనిచేసిన ప్రజలందరికీ బంగారు నాణేలు దొరికాయి. అది మొదలు కాశ్మీర ప్రజలు వరదలు కాటకాలు లేకుండా సుఖంగా జీవించారు. సుయ్యా యుక్తికి అతడు దేశానికి చేసిన మేలుకు మెచ్చుకుని అవంతివర్మ అతనికి చాలా ధనమిచ్చి సత్కరించాడు. కథ సమాప్తం. కాకి అరుపుకు కారణం. భోజరాజు సాహిత్యప్రియుడు. కవి పండితులను ఘనంగా బహూకరించేవాడు. తనకు నచ్చేలాగు కవిత్వం చెబితే అక్షర లక్షలిచ్చేవాడు. అందుచేత అతని రాజ్యంలో దాదాపు అందరూ కవులే, చిన్నపిల్లలు సైతం పండితులే. అనాదిగా కాశీ పండితులకు దేశమంతటా గొప్ప ఖ్యాతి ఉండేది. కానీ భోజరాజు పరిపాలనలో ధారానగరపు పండితుల ఖ్యాతి పైకి వచ్చింది. రాను రాను దేశంలో కాశీ పండితులను తలుచుకునేవారే లేకుండా పోయారు. ఇది చూసి కాశీ పండితులకు కోపం వచ్చింది. వారంతా కలిసి ఒక సభ చేశారు. కాశీ పండితులు కొందరు ధారానగరానికి వెళ్ళి అక్కడి పండితులను బహిరంగ చర్చలో ఓడిస్తేనే గాని కాశీనగర ప్రతిష్ట నిలవదని సభలో తీర్మానించారు. ఇందుకుగాను నలుగురు దిగ్గజాల వంటి కాశీ పండితులను ఎన్నుకొని వారిని ధారానగరానికి ప్రయాణం కట్టించారు. ఈ నలుగురు కాశీ పండితులు ధారానగరం చేరుకుని ఒక సామాన్య గృహస్థు ఇంట బస చేశారు. ఆ గృహస్థు వారిని గౌరవంతో ఆదరించి వారికి తన శక్తి కొద్దీ సమస్త సౌకర్యాలు ఏర్పాటు చేశాడు. గృహస్థుకు 12 ఏళ్ల కూతురు, 8 ఏళ్ల కొడుకు ఉన్నారు. ధారానగరంలో అందరికీ పండితుల పట్ల గౌరవం ఉన్నట్టే కనపడింది. కానీ ఇక్కడి పండితులు ఎంత గట్టివారో, వారిని ఎలా ఓడించాలో, తీరా వారి చేతిలో ఓడిపోతే తమకేగాక కాశీనగరానికి అపఖ్యాతి వస్తుందని వారు భయపడుతూనే ఉన్నారు. పండితులు మరుసటి ఉదయం వేకువజామునే లేచి నిత్యకృత్యాలు తీర్చుకుంటున్న సమయంలో ఒక చిత్రం జరిగింది. చెట్ల మీది కాకులు కోలాహలంగా అరుస్తున్నాయి. ఆ అరుపులు విన్న ఇంటివారి కుర్రవాడు తన అక్కను, అక్క, అరుణోదయం వేళ కాకులు ఎందుకు అరుస్తాయే అని అడిగాడు. నీళ్లు తేవటానికి ఆ పిల్ల బిందె చంకన పెట్టుకుని బావి వద్దకు పోతూ, మన ఇంట నలుగురు కాశీ పండితులున్నారు. ఇంత చిన్న అనుమానాన్ని వారు తీర్చలేకపోరులే, వారినడుగు అని వెళ్ళిపోయింది. కుర్రవాడు పండితుల దగ్గరికి వచ్చి, అయ్యలారా, ఈ సందేహాన్ని తీర్చండి. తెల్లవారబోతూ ఉండగా కాకులెందుకు అరుస్తాయి అని సవినయంగా అడిగాడు. కాశీ పండితులు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. నిజానికి కాకులు పొద్దున్నే ఎందుకు అరుస్తాయో వారికి తెలియదు. వారికి అలాంటి సందేహం ఎన్నడూ కలగలేదు. ఆ సందేహానికి సమాధానం ఉంటుందని కూడా వారికి తోచలేదు. కుర్రవాడికి ఏదో సమాధానం చెప్పాలి గనుక వారు తమకు తోచినది చెప్పారు. ప్రొద్దునే లేచి కాకులు ఒకదాన్ని ఒకటి పలకరించుకుంటాయి అన్నాడొక పండితుడు. రోజల్లా పలకరించుకుంటూనే ఉంటాయి, ఉదయాన అన్నీ ఒక్కసారిగా ఎందుకు అరుస్తాయి అని అడిగాడా కుర్రవాడు. రాత్రి అయిపోయింది గనుక సంతోషంగా అరుస్తాయి అన్నాడు ఇంకొక పండితుడు. రోజల్లా అరవవేం అన్నాడు కుర్రవాడు. మిగిలిన పండితులు కూడా ఏదో చెప్పారు, కానీ కుర్రవాడికి తృప్తి కలగలేదు. ఇంతలో కుర్రవాడి అక్క నీళ్ల బిందెతో తిరిగి వచ్చింది. అక్క, నా సందేహం నీవైనా తీరుద్దు. తెల్లవారేటప్పుడు కాకులన్నీ ఎందుకలా గోలగా అరుస్తాయి అని కుర్రవాడు మళ్ళీ అడిగాడు. కాశీ పండితులను అడగమని చెప్పాను కదా, అడక్కపోయావా అన్నది అక్క. వారికి సరిగా తెలిసినట్టు లేదక్కా అన్నాడు తమ్ముడు. అయితే నేను చెబుతాను విను. సూర్యభగవానుడు చీకటిని నిర్మూలిస్తూ రావటం చూసి నల్లగా ఉన్న తమను కూడా చీకటిగా భావించి నిర్మూలించి పోతాడేమోనని కాకులు, మేము చీకటి కాము, కాకులము కాకులము, కావు కావు అని సూర్యభగవానుణ్ణి హెచ్చరిస్తున్నాయి అంటూ అక్క లోపలికి వెళ్ళిపోయింది. తన సందేహం తీరినందుకు కుర్రవాడు పరమానందంతో గంతులు వేయసాగాడు. ఇదంతా వింటున్న కాశీ పండితులు ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఇంకా 12 ఏళ్ల పెళ్ళైనా కాలేదు, సామాన్య గృహస్థు కూతురికే ఎంత ప్రజ్ఞ ఉంటే ఇక ఈ దేశపు పండితుల ముందు మనమెంత అని వారిలో వారు వితర్కించుకుని ఆ పూటే కాశీనగరానికి ప్రయాణం కట్టి వెళ్ళిపోయారు.
కథ సమాప్తం. చంద్రహారం. ఒక ఊళ్ళో దమ్మిడీల గోపయ్య అనే లోభి ఉండేవాడు. అతని భార్య సుందరమ్మ మంచి అందగత్తె. సుఖంగా బతకటానికి తగినంత ఉండి కూడా గోపయ్య పేదవాడిలాగా జీవిస్తూ ప్రతి దమ్మిడి పోగు చేసేవాడు. భార్యకు ఒక్క నగైనా చేయించేవాడు కాడు. ఒకనాడు పొరుగింటి పోలయ్య తన భార్యకు 500 పెట్టి చంద్రహారం చేయించాడు. పోలయ్య భార్య ఆ చంద్రహారాన్ని మెళ్ళో వేసుకుని ఒకసారి ఊరంతా చుట్టి వస్తూ సుందరమ్మకు కూడా కనపడి వెళ్ళింది. ఆ చంద్రహారాన్ని చూసింది మొదలు సుందరమ్మకి నిద్ర పట్టలేదు. అటువంటి చంద్రహారం తనకు కూడా కొనిపెట్టి తీరాలని సుందరమ్మ పట్టుపట్టింది. ఎందుకే డబ్బు దండగా, కూటికా గుడ్డకా, 500 పెడితే ఎకరం పొలం వస్తుంది, 2 జతల ఎడ్లు వస్తాయి అని గోపయ్య అన్నాడు. పోలయ్య మనకన్నా ఉన్నవాడు కాడు. మనకు పిల్లా పీచు లేదు గాని వాళ్లకు 4 పిల్లలు కూడాను. పోలయ్య భార్య కోతిలాగా ఉంటుంది. అటువంటప్పుడు కూడా పోలయ్య తన భార్యకు చంద్రహారం చేయించి పెట్టాడు. నాకు మీరు ముక్కు పుడకైనా చేయించరు అన్నది సుందరమ్మ. గోపయ్యకు కోపం వచ్చి పోలయ్యను తిట్టాడు. పోలయ్య ఒళ్ళుపై తెలియకుండా డబ్బు తగలేసుకోవటం కాక ఇరుగు పొరుగిళ్ల వాళ్ల కాపురాలు కూడా పాడు చేస్తున్నాడు అని కేకలేశాడు. భార్య ఎంతో ముచ్చటపడి అడిగిన చంద్రహారం కొనటానికి మటుకు ఎంత బతిమలాడినా గోపయ్య ఒప్పలేదు. తన మెళ్ళో చంద్రహారం వేసుకుంటే చూసి భర్త మెత్తపడతాడేమోనని సుందరమ్మ పోలయ్య భార్య వద్ద ఒకరోజు సాయంకాలం అరువు తీసుకుని చంద్రహారం తన మెడలో వేసుకుని భర్త వద్దకు వచ్చి, ఏమండి ఎలా ఉంది అని అడిగింది. గోపయ్య తన భార్య మెడకేసి చూసి క్షణం పాటు ఆనందించాడు. కానీ తనను చంద్రహారం చేయించమంటుందేమోననే భయంతో, బాగానే ఉంది కానీ అంత ఖరీదైన వస్తువు మనకెందుకే, దొంగలు ఎత్తుకుపోగలరు, వేగరం వెళ్ళి వాళ్ళ నగ వాళ్ళకి ఇచ్చేసిరా అన్నాడు. బోలెడంత పని ఉంది, రేపుదయం ఇచ్చేస్తాను అన్నది సుందరమ్మ ముఖం ముడుచుకుని. ఆ రాత్రి గడిచిపోయింది. తెల్లవారగానే సుందరమ్మ ఆదుర్దాగా తన భర్త దగ్గరికి పరిగెత్తుకు వచ్చి, ఏమండి మీరు గాని పొరపాటున ఒక రాత్రి వేళ దొడ్డివాకిలి తలుపు తెరిచిపెట్టారా అని అడిగింది. లేదే, దొంగలు రాలేదు కదా, వాళ్ళ చంద్రహారం ఇచ్చేశావా, ఏమైనా వస్తువులు పోయాయేమో చూడు అని గోపయ్య ఆదుర్దా పడ్డాడు. చంద్రహారం బొట్టు పెట్టెలో దాచానులేండి, ఇంట్లో ఏమీ పోయినట్టు లేదు అంటూ సుందరమ్మ బొట్టు పెట్టె తెరిచి చూసింది. అందులో చంద్రహారం లేదు. ఇంకేముంది, సుందరమ్మ శోకాలు ప్రారంభించింది. గోపయ్యకు పై ప్రాణాలు పైనే పోయాయి. బుద్ధి తక్కువదానా, అంత ఖరీదైన వస్తువు అప్పుడే తిరిగిచ్చుకోరు, ఇప్పుడు 500 ధారపోసి నగ చేయించి వాళ్ళకి ఇవ్వాలి కదా అన్నాడు. మీరు దొడ్డి తలుపు మూయకుండా పెడతారని నేను కలగన్నానా అన్నది సుందరమ్మ. నేనా తలుపు తెరిచినట్టు నాకు జ్ఞాపకమే లేదు అన్నాడు భర్త.
ఒట్టి నిద్రమొహం, తలుపు మీరు తెరవకపోతే నేను తెరిచానా ఏమిటి అన్నది భార్య కోపంగా. ఏమైనా గోపయ్యకు 500 ఖర్చు చేసి మరో చంద్రహారం చేయించక తప్పింది కాదు. దాన్ని తెచ్చి భార్యకిస్తూ, వేగిరం దీన్ని తీసుకుపోయి పోలయ్య గారింటో ఇచ్చిరా, అజాగ్రత్త వల్ల ఇంతకు ముందైన శాస్తి చాలు అన్నాడు. సుందరమ్మ భర్త మాటలు విననట్టే ముసిముసిలు నవ్వులు నవ్వుతూ చంద్రహారం తీసుకుని మెడలో వేసుకుని, ఇది మనదేలేండి, నేను చంద్రహారం బొట్టు పెట్టెలో పెట్టలేదు, చందుగాయ పెట్టెలో పెట్టి పొరపడ్డాను. అది తర్వాత కనబడితే ఆ రోజునే దాన్ని పోలయ్య గారింట భద్రంగా ఇచ్చేశాను. కనుక పోలయ్య గారికి మనం ఏమీ చేయించి ఇవ్వనవసరం లేదు అన్నది. భార్య గడుసుతనానికి గోపయ్య నివ్వెరపోయి ఏ మాట అనలేకపోయాడు. కథ సమాప్తం. ముగ్గురు తంటాలు. ఒక ఊళ్ళో తంట, మహాతంట, భలే తంట అని ముగ్గురు అన్నదమ్ములుండేవారు. వారు వృత్తి చేత దొంగలు కాకపోయినా చోర విద్యలో నిపుణులు. వారు తమ నైపుణ్యాన్ని రాజుగారికి చూపటానికి నిశ్చయించుకున్నారు. పెద్దవాడైన తంట రాజుగారికి ఒకనాడు ఈ విధంగా ఉత్తరం రాశాడు. నేను రేపు తమ నగరానికి వచ్చి దొంగతనం చేయబోతున్నాను. కనుక తమ పౌరులందరినీ జాగ్రత్తగా ఉండమని హెచ్చరించవలసింది. ఇట్లు తంట. దొంగతనం చేయబోయేవాడు ముందుగా చెప్పి చేస్తాడా? ఎవరో చిలిపితనం చేతేలా రాసి ఉంటారు అనుకున్నాడు రాజు. అయినా ప్రజలను కాపాడటం తన ధర్మం గనక తంట అనేవాడు రేపు నగరంలో దొంగతనం చేస్తాడట, అందుచేత పౌరులందరూ హెచ్చరికగా ఉండండి అని చాటింపు వేయించాడు. చాటింపు వినగానే ప్రజలు తమ సొత్తును భద్రపరుచుకున్నారు. చెప్పిన ప్రకారమే మర్నాడు తంట నగరానికి చేరుకున్నాడు. పూటకోళ్ల అవ్వ ఇంటికి వెళ్ళి భోజనం సిద్ధం చేయమన్నాడు. ఇప్పుడే బావికి వెళ్ళి మంచినీరు తెచ్చి వంట చేస్తాను, కూర్చో నాయనా అని చెప్పి అవ్వ బిందె తీసుకుని వెళ్ళింది. వంటైనాక భోజనం చేస్తూ తంట, విశేషాలేమిటవ్వా అని అడిగాడు. ఎవరో తంట అనేవాడు వచ్చి ఊళ్ళో దొంగతనం చేస్తాట, చాటింపు వేశారు, డబ్బున్న వాళ్ళంతా హడిలి చస్తున్నారు అన్నది అవ్వ. తంట భోజనం పూర్తి చేసి అవ్వకు 1 రూపాయి ఇచ్చాడు. ఒకటి అంటూ అవ్వ ఆ రూపాయిని పిడతలో వేసింది. తంట పూటకోళ్ల ఇంటి నుంచి ఒక పెద్ద దుకాణానికి వెళ్ళాడు. శ్రేష్ఠిగారు, తమలపాకులు మోద ఎంత చేసిస్తున్నారు అని అడిగాడు. చౌకే నాయనా, 4 గణాలు అన్నాడు శ్రేష్ఠి. ఇదిగో పావలా, మోదలో 3 వంతులకు ఒక్క ఆకు తక్కువ ఉంటే నేను ఒప్పను. ముందు నాకు అవసరానికి 25 ఆకులివ్వండి, మిగతావి మళ్ళీ వచ్చి తీసుకుపోతాను. ఇప్పుడు నేను వేరే అవసరమైన పని మీద పక్క వీధికి పోతున్నాను అన్నాడు తంట.
డబ్బు ముందే ముట్టింది కనుక అలాగే చెయ్యి బాబు అన్నాడు శ్రేష్ఠిగారు. అక్కడి నుంచి బయలుదేరి తంట బట్టల వర్తకుడి దగ్గరికి వెళ్ళాడు. మంచి కాశ్మీరు శాలువాలుంటే చూపుతారా అని అడిగాడు. 300 రూపాయలు ఖరీదు చేసే శాలువాను బేరం చేశాడు. చాలాసేపు గీసి గీసి బేరం చేయగా వర్తకుడు 25 రూపాయల తక్కువకు ఒప్పుకున్నాడు. చూడండి, ఊళ్ళో దొంగ భయంగా ఉందని చాటించటం వల్ల పైకం వెంట పెట్టుకురాలేదు. నా సొత్తంతా శ్రేష్ఠిగారి అంగడిలో ఉంచాను. నా వెంట మీ మనిషి ఎవరైనా వస్తే వెంటనే డబ్బిప్పిస్తాను అన్నాడు తంట. బట్టల వర్తకుడు శాలువా తంటాకిచ్చేసి డబ్బు పట్టుకురావటానికి గాను తన తమ్ముణ్ణి అతని వెంట పంపాడు. తంట శ్రేష్ఠిగారి దగ్గరికి వచ్చి, అయ్యా, నేను వెళ్ళిపోతున్నాను. ఈ మనిషికి 25 తక్కువ 300 ఎంచి త్వరగా ఇవ్వండి అని చెప్పాడు. అలాగే బాబు, తమరు వెళ్ళండి అంటూ తమలపాకుల కట్టలు తీశాడు శ్రేష్ఠి. తంట వెళ్ళిపోయాడు. శ్రేష్ఠిగారు తమలపాకులు ఒక్కొక్కటి లెక్క పెట్టసాగాడు. వర్తకుడి తమ్ముడు, శ్రేష్ఠిగారు, నన్ను త్వరగా పంపరా, అవతల బోలెడంత పని ఉంది అన్నాడు. నీ పనే గదయ్యా చూస్తున్నాను అన్నాడు శ్రేష్ఠి. తమలపాకులు లెక్క పెడుతూ నా పని చూస్తున్నావంటావేమిటయ్యా అన్నాడు వర్తకుడి తమ్ముడు. ఇద్దరూ ఘర్షణ పడ్డారు. ఆ మనిషి మాకు 25 తక్కువ 300 రూపాయలు బాకీ అన్నాడు వర్తకుడి తమ్ముడు. నేను ఆయనకు ఇవ్వాల్సింది 25 తక్కువ 300 తమలపాకులు, రూపాయలు నేనెక్కడ తెచ్చి ఇచ్చేది అన్నాడు శ్రేష్ఠి. ఇద్దరూ తగువలాడుకుని న్యాయం కోసం రాజుగారి దగ్గరికి వెళ్ళారు. రాజుగారు జరిగినదంతా విని ఇది తంటా చేసిన పనే అని ఊహించి నష్టం ఇద్దరినీ సమంగా భరించమన్నాడు. ఆ రోజు సాయంకాలానికల్లా రాజుగారికి మరొక లేఖ వచ్చింది. మర్నాడు నగరంలో దొంగతనం చేయబోతున్నానని మహాతంట తెలియపరిచాడు. ఈసారి రాజుగారు జాగ్రత్త పడ్డాడు. మంత్రిని పిలిపించి, మహాతంట అనేవాడు రేపు నగరం వచ్చి దొంగతనం చేస్తాట, వాణ్ణి పట్టుకునే పూచి నీది అన్నాడు. మర్నాడు మహాతంట నగరం చేరి పూటకోళ్లవ్వ ఇంటికి వెళ్ళి అన్నం పెట్టమన్నాడు. మంచినీళ్లు తేవటానికి అవ్వ బిందె తీసుకుని బావికి వెళ్ళింది. ఈ సమయంలో మహాతంట పిడతలోని రూపాయి కాస్త కాజేశాడు. అవ్వ తిరిగి వచ్చి వంట చేసి మహాతంటాకు పెట్టింది. మహాతంట, అవ్వా, ఏమిటి విశేషాలు అని అడిగాడు. ఏముంది నాయనా, నిన్న తంట అనేవాడు వచ్చి ఇద్దరు వర్తకులను మోసం చేసి వెళ్ళాడు. ఇవాళ మహాతంట వచ్చి దొంగతనం చేస్తాట. వాణ్ణి పట్టుకోవటానికి మంత్రిగారు స్వయంగా ప్రయత్నిస్తున్నారు అన్నది అవ్వ. పాపం మంత్రిగారికి పిల్లా జల్లా ఉన్నారు కామోలు అన్నాడు మహాతంట జాలి నటిస్తూ.
ఒక్కతే కూతురు నాయనా, చిన్నతనంలోనే దాని మొగుడు దేశాల మీద పోయాడు, తిరిగి రాలేదు అన్నది అవ్వ. మహాతంట భోజనం ముగించి అవ్వకు రూపాయి ఇచ్చి వెళ్ళిపోయాడు. 2 అంటూ అవ్వ ఆ రూపాయిని పిడతలో పడవేసింది. మహాతంట వేషం మార్చుకుని నగరంలో ఒక చెరువు గట్టున ఉన్న చెట్టు కింద కూర్చున్నాడు. వచ్చే పోయే వారితో తాను మంత్రిగారి అల్లుణ్ణని చెప్పసాగాడు. ఈ వార్త త్వరలోనే మంత్రిగారికి తెలిసింది. ఆయన చెరువు గట్టుకు వచ్చి మహాతంటాను చూసి ఏనాడో లేచిపోయిన అల్లుడు తిరిగి రానే వచ్చాడన్న ఆనందంతో తన ఇంటికి తీసుకుపోయాడు. ఆ రాత్రి భోజనాలయ్యాక మంత్రి దొంగను పట్టడానికి బయటికి పోబోతూ ఉండగా మహాతంట తాను కూడా సహాయంగా వస్తానని పట్టుబట్టాడు. మంత్రి సరేనన్నాడు. మంత్రిగారి ఇంటి చేరువలోనే నేరస్తులను శిక్షించే యంత్రం ఉన్నది. దాన్ని చూపి, ఇదేమిటి మామయ్య అని అడిగాడు మహాతంట. ఇందులో తలపెట్టి శీల బిగిస్తే బాధ కలుగుతుంది, దొంగలు నిజం చెప్పేస్తారు అన్నాడు మంత్రి. నా తల ఇందులో పెడతాను, శీల బిగించు మామయ్య అన్నాడు మహాతంట. అందుకు మంత్రి ఒప్పుకోలేదు. నీకంత ముచ్చటగా ఉంటే నా తలే పెడతాను చూద్దువుగాని అంటూ మంత్రి యంత్రంలో తలపెట్టాడు. మహాతంట శీల గట్టిగా బిగించాడు. అంత బిగించకూడదు, మెడ నొప్పి పెడుతోంది, తొందరగా వదులు చెయ్యి అన్నాడు మంత్రి బాధతో. ఈ శీల వెనక్కు తిరగడం లేదు, ఎలా మావయ్య అంటూ మహాతంట గిలగిల్లాడసాగాడు. అత్తనడిగి సుత్తి శానము పట్టుకునిరా అన్నాడు మంత్రి. మహాతంట మంత్రి భార్య వద్దకు వెళ్ళి, అత్తా అత్తా, మామయ్యని దొంగ పట్టుకుని బాధిస్తున్నాడు, ఇంట్లో ఉన్న నగలు డబ్బు వేగిరం ఇచ్చెయ్యి అని అడిగాడు. మంత్రి భార్య వెంటనే ఇవ్వక ఏవేవో ప్రశ్నలు వేయసాగింది. అత్త ఇవ్వడం లేదు మామయ్య అని అరిచాడు మహాతంట. వేగిరం ఇవ్వవే, ప్రాణం పోతోంది అని అరిచాడు మంత్రి. మారు మాటాడక మంత్రి భార్య ఇంట్లో ఉన్న నగలు డబ్బు కూడా మూటగట్టి ఇచ్చేసింది. వాటిని తీసుకుని మహాతంట తన దారిన తాను వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం ఎవరో వచ్చి మంత్రిని విడిపించారు. ఆ రోజే భలేతంటా నుంచి రాజుగారికి మూడో ఉత్తరం వచ్చింది. అది చూడగానే రాజుగారికి మండిపోయింది. వరుసగా 2 దొంగతనాలు చెప్పి చేస్తే దొంగలను పట్టుకోవటం సాధ్యపడలేదు. ఈసారి దొంగను తానే స్వయంగా పట్టుకోవాలని రాజు నిశ్చయించుకున్నాడు. మర్నాడు భలేతంట నగరం చేరాడు. పూటకోళ్ల ఇంటికి వెళ్ళి అవ్వను భోజనం పెట్టమన్నాడు. అవ్వ బిందె తీసుకుని బావికి వెళ్ళగానే పిడతలోని రూపాయి కాజేశాడు. అవ్వ తిరిగి వచ్చి వంట చేసి వడ్డించేటప్పుడు, అవ్వా ఏమిటి విశేషాలు అని అడిగాడు భలేతంట.
ఏముంది నాయనా, ఒకరోజు తంట అనేవాడు వచ్చి దొంగతనం చేశాడు. ఇంకో రోజు మహాతంట అనేవాడు వచ్చి దొంగతనం చేశాడు. ఇవాళ భలే తంట వస్తాట, వాణ్ణి పట్టుకునేటందుకు రాజుగారు స్వయంగా పూనుకున్నారు అన్నది అవ్వ. భలే తంట రూపాయి ఇచ్చాడు. 3 అంటూ అవ్వ దాన్ని పెడతలో వేసింది. భలే తంట ఊళ్ళో తిరిగి అనేక రకాల తినుబండారాలు కొని వాటిని జంగిడీలో పెట్టుకుని శ్మశానం సమీపంలో ఒక చిన్న పందిరి వేసి దాని కింద ఆ రాత్రి దుకాణం పరిచి దీపం పెట్టుకుని కూర్చున్నాడు. ఆ రాత్రి గుర్రం ఎక్కి నగరమంతటా పహారా తిరుగుతున్న రాజు చీకటిలో ఈ దీపం చూశాడు. ఆయనకు అనుమానం వేసింది. భలే తంటా దగ్గరికి వచ్చాడు. ఇంత రాత్రి వేళ ఈ ప్రాంతంలో దుకాణం పెట్టావే, ఎవరు వస్తారు అని రాజు అతన్ని అడిగాడు. దొంగలు ఇటుగా వచ్చి నా దగ్గర చిరుతిళ్లు కొనుక్కుని బాగా డబ్బిస్తారయ్యా, వాళ్ళు వచ్చే వేళయింది, తమరు వెళ్ళిపోండి బాబు, బేదవాణ్ణి, 4 డబ్బులు చేసుకుంటున్నాను అన్నాడు భలేతంట. నీకు నేను అంతకంటే 10 ఇంతలు డబ్బిస్తాను, నన్నిక్కడ దాక్కోనియ్యి అన్నాడు రాజు. ఇక్కడ దాక్కునేటందుకు చోటేదండి, కావలిస్తే ఈ గోతాంలో కూర్చోండి, మూతి కట్టేస్తాను, దొంగలు తెలుసుకోలేరు అన్నాడు భలేతంట. నలిగిపోతాయని దుస్తులు తలపాగా కత్తి తీసేసి రాజు గోతాంలో దూరాడు. భలేతంట గోతాం మూతి బిగించి కట్టాడు. అయ్యా, దొంగలు వస్తున్నట్టున్నారు, నేను తమ గుర్రాన్ని దూరంగా కట్టివేసి వస్తాను, చప్పుడు మాత్రం చెయ్యకండి అంటూ భలేతంట రాజుగారి దుస్తులు తలపాగా కత్తి తీసుకుని గుర్రంతో సహా దూరంగా వెళ్ళి అక్కడ వాటిని ధరించి గుర్రం ఎక్కి నేరుగా ఖజానాకు వెళ్ళాడు. ఖజానా నౌకర్లు భలేతంటాను చూసి రాజే అనుకున్నారు. చీకటిలో మొహం తెలియలేదు. భలేతంట ఖజానా దోస్తాట, ఖజానాలో ఉన్న డబ్బంతా మూటగట్టి పట్టుకురండి అన్నాడు భలేతంట రహస్యం గొంతుతో. నౌకర్లు అతను చెప్పినట్టే చేశారు. ఖజానాలో ఉన్న డబ్బంతా కొల్లగొట్టి భలేతంట తన దారిన తాను వెళ్ళిపోయాడు. మర్నాడు చాలా పొద్దెక్కిన తర్వాత దారిన పోయేవారెవరో రాజుగారిని సంచిలో నుంచి విడిపించారు. చెప్పి మోసం చేసిన ఈ దొంగలను పట్టుకోవటానికి రాజు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ వారు దొరకలేదు. చివరకు ఒకనాడు ముగ్గురు తంటాలు తమకు తామే రాజుగారి దర్శనానికి వచ్చారు. ఎవరు మీరు అని అడిగాడు రాజు. వాళ్ళు తమ పేర్లు చెప్పగానే రాజుకు చెప్పరాని ఆగ్రహం వచ్చింది. వారిని బంధించమని భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. తొందరపడకండి ప్రభు, మేము దొంగలము కాము, చోర విద్యా నిపుణులము. మా శక్తిని ప్రభువు వారికి ప్రదర్శించి బహుమానం పొందవచ్చాము. మేము దొంగిలించిన సొత్తు చిల్లిగవ్వతో సహా ఎవరిది వాళ్ళకిస్తాము అన్నారు ముగ్గురు తంటాలు. రాజుగారి ధనం రాజుగారికి, మంత్రిగారి సొత్తు మంత్రిగారికి, కాశ్మీరు శాలువా బట్టల వర్తకుడికి, 2 రూపాయలు పూటకోళ్లవ్వకు తిరిగిచ్చేశారు. రాజు సంతోషించి మీకేం కావాలి అని అడిగాడు.
అయ్యా, మమ్మల్ని తమ కొలువులోకి తీసుకోండి. తమ రాజ్యంలో దొంగ అనేవాడు లేకుండా చూస్తాము. ఇదే మేము కోరే బహుమతి అన్నారు తంటాలు. వారు కోరినట్టే రాజు వారిని తన కొలువులో ఉంచుకొని ఆదరించాడు. కథ సమాప్తం.